విద్యార్థులకు అన్యాయం చేస్తే ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి విద్యార్థులకు ఫీజులు చెల్లించే విధంగా ప్రభుత్వాన్ని నిలదీస్తామని పశ్చిమ గోదావరి జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు ముదునూరి ప్రసాదరాజు అన్నారు. విద్యార్థులకు అన్యాయం చేస్తే ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి విద్యార్థులకు ఫీజులు చెల్లించే విధంగా ప్రభుత్వాన్ని నిలదీస్తామని పశ్చిమ గోదావరి జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు ముదునూరి ప్రసాదరాజు అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా కేంద్రమైన భీమవరంకు జిల్లా నలుమూలల నుంచి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు భారీగా కార్లు, ర్యాలీతో చేరుకుని యువత పోరు నిరసనలతో పాల్గొన్నారు. కలెక్టర్ కార్యాలయం దగ్గరలో నిరసనలు తెలియజేశారు. ఫీజు రియంబర్స్మెంట్ రావాలంటూ ప్లకార్డులతో ధర్నా నిర్వహించారు. అనంతరం కలెక్టరేట్లో డిఆర్డీఓకు పార్టీ జిల్లా అధ్యక్షులు, మాజీ మంత్రులు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు మెమరాండం అందజేశారు.
జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు యువత కోసం, విద్యార్థుల కోసం ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి కలెక్టర్ గారికి రికమెండేషన్ ఇచ్చేటువంటి కార్యక్రమం. మరి ఈ రోజు ఈ సంవత్సర కాలంలో ఈ ప్రభుత్వం యొక్క పరిపాలన మనందరం చూస్తా ఉన్నాం. ఎందుకంటే 5 సంవత్సరాలు విద్యార్థుల కోసం, రైతుల కోసం, పేదవాడి కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అందించాడు మరి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలు అధికారం ఇచ్చారు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు 6 హామీలు చూపించి ఎన్నో అమలు చేస్తానని చెప్పి అందరినీ మోసం చేసి ఒక పక్క విద్యార్థుల్ని, మహిళల్ని, రైతుల్ని, ఈ రాష్ట్ర ప్రజల్ని రోడ్డు మీద నిలబెట్టున్నారు. మోసపోయి ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఈ రోజు నెలకొంది. రైతులు ఇబ్బంది పడుతుంటే ప్రజల పక్షాన, రైతుల పక్షాన మొన్ననే డిసెంబర్ నెలలో రైతుల పక్షాన పోరాటం చేస్తున్నాం, రిప్రజెంటేషన్ ఇచ్చున్నాం. విద్యుత్ ధరలు పెంచి, కరెంటు బకాయిలు పెంచి ఎక్కువ ఇబ్బంది పడుతున్నారని విద్యుత్ సమస్యల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం మీద ఒత్తిడి చేయడం జరిగింది. గతంలో విద్యార్థుల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చున్నారు. పెద్ద చదువులు చదివేటువంటి వారికి కానీ, చిన్న చదువులు చదివేటువంటి వారికి కానీ, వారికి మౌలిక వసతులు కానీ ఎన్నో అవకాశాలు ఇచ్చి విద్య ద్వారా ఆ కుటుంబం ఆర్థికంగా ఎదుగుతుందని నమ్మి మరి ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. 5 టర్ముల నుంచి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా ఫీజు రియంబర్స్మెంట్ కానీ, విద్యా దీవెన, వసతి దీవెనకి కానీ ఒక రూపాయి జమ చేయలేదు. అమ్మఒడి పూర్తిగా నిలిపివేయటం జరిగింది. ఈ రోజున ఇంతవరకు 12,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం విద్యార్థుల కోసం గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెడితే ప్రతి సంవత్సరం 4,000 కోట్ల రూపాయలు ఈ రోజున ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి కొనసాగిస్తే, కానీ ఈ సంవత్సరం 5 టర్ముల నుంచి ప్రభుత్వం కాలేజీకి చెల్లించవలసినటువంటి ఫీజు బకాయిల కింద అలాగే ఉన్నాయి. ఈ రోజున ఇలాంటి పరిస్థితుల్లో విద్యార్థుల తరఫున పూర్తి స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉండటం కోసం, ఈ ప్రభుత్వాన్ని ఒత్తిడి చేయడం కోసం ఇవన్నీ కూడా ప్రభుత్వం మీకు ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు. ఈ మంచి పేరు మీరే కొనసాగించుకోండి. ఏవైతే మీరు చెప్పారో అవన్నీ కూడా అమలు చేయండి.
జిల్లా కేంద్రాల్లోనూ యువత పోరుబాటు జరుగుతూ ఉంది. ఇవాళ పశ్చిమ గోదావరి జిల్లా 7 నియోజకవర్గాల నుంచి విద్యార్థుల తరఫున, విద్యార్థుల తల్లిదండ్రుల తరఫున, యువత తరఫున వాళ్ళకు జరుగుతున్న అన్యాయాన్ని, వాళ్ళ అర్ధంతరంగా చదువుకునే పిల్లల యొక్క చదువు ఆగిపోయే పరిస్థితి తీసుకొచ్చిన ఈ ప్రభుత్వం సూపర్ 6 హామీతోటి ఏదైతే ప్రజలను మోసం చేశారో ఆ మోసం ద్వారా ఇవాళ వేలాది కుటుంబాలు, లక్షలాది కుటుంబాలు రోడ్డు మీద పడిపోయే పరిస్థితి ఉంది. ఆ పిల్లలందరూ కూడా డిగ్రీ సగంలో ఆపేసి, ఇంజనీరింగ్ కానీ డిగ్రీలు కానీ సగంలో ఆపేసి వాళ్ళు మట్టి పనులకి వెళ్ళే పరిస్థితి వచ్చింది. ఈ పరిస్థితి నుంచి వాళ్ళని కాపాడాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నడుం కట్టి ఇవాళ ఏదైతే ప్రజల కోసం, రైతుల కోసం పోరాటం జరిపిందో, విద్యుత్ ఛార్జీల కోసం పోరాటం జరిపిందో, యువత కోసం వాళ్ళ పోరాటం జరపడానికి
పశ్చిమ గోదావరి జిల్లా 7 నియోజకవర్గాల నుంచి కూడా విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున గ్రామాల్లో అన్నింటిలోనూ కూడా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అన్నారు, సూపర్ 6 అమలు చేయబోగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాలు ఎలాగా కొనసాగుతాయి అనుకున్నారు. ఆ వీటిని కూడా ఆపేసి మీరేదో తల్లికి వందనం అన్నారు, అమ్మఒడిని తీసుకెళ్లి పోనీ అమ్మఒడి కాకపోతే తల్లికి వందనం అన్నా మీరు అమలు చేస్తారనుకుంటే దాన్ని గాలి వదిలేశారు. లాస్ట్ టైం బడ్జెట్ లో 5,000 కోట్ల రూపాయలు ఇస్తున్నామని చూపించి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఇవాళ ఏదో మన 1200 చిల్లర కోట్లు కావాల్సి వస్తే 9,000 కోట్లు పెట్టి దాన్ని కూడా ఎగనామం పెట్టేటట్టు చేస్తున్నారు. ఫీజు రియంబర్స్మెంట్ లేదు, విద్యా దీవెన లేదు, వసతి దీవెన లేదు, అన్ని రకాలుగా కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేశారు. ఏదైతే నిరుద్యోగ ఉద్యోగాలు ఇస్తాం, 20 లక్షల ఉద్యోగాలు రాకపోతే ముందు 3,000 భృతి ఇస్తామని చెప్పారు. ఆ భృతి కూడా ఇచ్చే కార్యక్రమం చేయట్లేదు. 2 బడ్జెట్లు అయిపోయింది. ఫస్ట్ బడ్జెట్ లోనూ భృతి లేదు, రెండో బడ్జెట్ లోనూ భృతి లేదు. ఇవాళ వీళ్ళందరూ కూడా అలో లక్షణం అని చెప్పి ఎదురు చూస్తా ఉన్నారు. ఏ గ్రామం వెళ్ళినా, ఏ ఊరు వెళ్ళినా, ఏ ప్రజలైనా సరే, ఏ అక్కైనా, చెల్లైనా, అన్నైనా, తమ్ముళ్ళైనా అందరూ కూడా ఎన్నింటి మోసం, ఇంత కూటమి ఎన్నుపోటు పొడుస్తారని మేము ఊహించలేదు. చాలా దారుణాతి దారుణంగా ఈ కూటమి ప్రభుత్వం మమ్మల్ని నట్టేట ముంచిందని చెప్పి బాధపడతా ఉన్నారు.
వాగ్దానాలు చేసి అధికారం కోసం, ముఖ్యమంత్రి పీఠం కోసం అబద్ధ వాగ్దానాలు చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు కూటమి వారైతే, జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధ వాగ్దానాలు చేయకుండా అమలు చేయగలిగిన మాటలనే చెప్పి ఈ రోజు అధికారం లేనప్పటికీ కూడా ప్రజల పక్షాన్ని పోరాడుతున్నాం. అధికారంలో ఉండి ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, వసతి దీవెన కానీ, అమ్మఒడిని కానీ వారు చెప్పిన వాగ్దానాలు ఏ ఒక్కటి అమలు చేయకపోగా బడ్జెట్ లో కూడా దానికి సంబంధించి నిధులు ఏవీ కేటాయించకపోవడం వారు అధికారం కోసం ఎంత నీచంగా అబద్ధపు వాగ్దానాలు చేశారనేది ప్రజలంతా గమనిస్తున్నారు. అల్పకాలంలోనే ప్రజలు తమ చేసిన పొరపాటుని గమనించి వారి పిల్లల భవిష్యత్తును ఆటంకపరచవద్దని వారు ఎంతో వేడుకుంటున్నారు.
లోపలికి వెళ్ళొద్దు. పేర్లు ఇచ్చాం, పేర్లు లేని లోపలికి వెళ్ళొద్దు. దయచేసి మనం మనం సహకరించుకోవాలి. దయచేసి పేర్లు ఉన్న వాళ్ళు మట్టుకే లోపలికి వెళ్ళాలి.